Hi hello welcome back to our channel. ఇవాల్టి రెసిపీలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవాల్టి రెసిపీ ఆలు పరాటా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ముందుగా ఉల్లగడ్డలను శుభ్రంగా కడిగి ఈ విధంగా కుక్కర్లో వేసుకొని ఓ టూ విజిల్స్ వరకు ఉడికించుకుంటే తొందరగా ఉడికిపోతాయండి. ఇలా ఉడికించుకున్న ఉల్లగడ్డలను పైన పొట్టు ఈ విధంగా తీసేసుకోవాలండి. రెసిపీ చూసేటప్పుడు వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు రెసిపీ అనేది అర్థమవుతుందండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళు ఉంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఈ విధంగా స్కిన్ మొత్తం తీసేసిన తర్వాత అందులోకి రెండు మూడు పెద్ద సైజు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా ఓ రెమ్మ కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలండి. రెండు మూడు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి కూడా సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. One tablespoon chaat masala add చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ ధనియా పొడి యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా వన్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి, వన్ టేబుల్ స్పూన్ జీరా పొడి యాడ్ చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ బియ్యం పిండి యాడ్ చేసుకోవాలి. మన టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. చివరగా కాస్త కొత్తిమీర యాడ్ చేసుకొని మొత్తం బాగా స్మాష్ చేసుకోవాలండి. ఈ విధంగా చేత్తో అయినా బాగా మెత్తగా కలిపేసుకోవాలండి. ఇలా కలుపుకున్న ఉల్లగడ్డని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మనం పిండి కలుపుకుందామండి. ముందుగా గోధుమ పిండి తీసుకోవాలండి. అందులోకి చిటికెడు వంట సోడా యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా half tablespoon salt add చేసుకోవాలండి. Two tablespoon oil add చేసుకొని మొత్తం పిండిని ఒకసారి కలుపుకోవాలండి. చేత్తో ఈ విధంగా ఆయిల్ అంతా పిండికి పట్టే విధంగా కలుపుకోవాలండి. ఆయిల్ మొత్తం పిండికి పట్టేసిన తరువాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని తడుపుకోవాలండి. ఒకేసారి వాటర్ ఎక్కువగా వేసుకున్నామంటే పిండి బాగా లూజ్ అయిపోతుందండి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని ఈ విధంగా కలుపుకోవాలండి. ఇప్పుడు కాస్త పైన ఆయిల్ అప్లై చేసి ఇది ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలండి. మనం పరాటా నొక్కుకునేటప్పుడు మనకి పొడిపిండి అవసరం అవుతుంది కాబట్టి పొడిపిండిలో కాస్త కస్తూరి మేతి యాడ్ చేసుకొని ఈ విధంగా కలిపి పక్కన పెట్టుకొని ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండి తీసుకుంటూ మనం పరాటా ప్రిపేర్ చేసుకోవాలండి. కొద్దిగా పొడి పిండిలో డిప్ చేసుకుని దీన్ని ఫ్లాట్గా చేసుకోవాలండి. మనం పూర్ణం ఎంత పెడతామో అంత పిండి తీసుకోవాలండి, అప్పుడే మనకి ఈక్వల్గా వస్తుంది. చూడండి, మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఉల్లగడ్డ పూర్ణాన్ని ఇందులో పెట్టేసుకోవాలండి. ఈ విధంగా క్లోజ్ చేసుకోవాలి.
పిల్లలకి ఒక్క పరాటా పెట్టామంటే సరిపోతుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి మీరు ప్రిపేర్ చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత కొద్దిగా పొడిపిండి చల్లుకుంటూ ఎక్కువ ప్రెస్ చేయకుండా ఈ విధంగా స్లోగా పరాటా నొక్కుకోవాలండి. చాలా సింపుల్గా క్విక్గా అయిపోతుందండి. ఈ విధంగా పరాటా నొక్కుకున్న తర్వాత ప్యాన్ మీద వేసేసుకోవాలండి. ప్యాన్ అనేది ముందుగానే బాగా హీట్ చేసి ఉంచుకోవాలండి. అప్పుడే మనకి పరాటా చక్కగా కాలుతుంది. మీకు ఇష్టమైతే నెయ్యి వేసుకోండి, లేకపోతే ఆయిల్ అయినా అప్లై చేసుకోవచ్చండి. రెండు వైపులా దోరగా కాల్చుకోవాలండి. ఎంత సింపుల్గా పిల్లలకి ఇష్టపడే విధంగా ఈ ఆలు పరాటా చేసి పెట్టండి, ఎంతో ఇష్టంగా తింటారండి. ఈ ఆలు పరాటాకి కాంబినేషన్గా మయోనైజ్తో కానీ లేదా టమోటా సాస్తో కానీ కలిపి తింటే చాలా బాగుంటుందండి. పిల్లలు ఎంతో ఇష్టపడతారండి. ఇందులోకి కొద్దిగా ఉల్లిపాయలు వేసుకుంటే ఇంకా మంచి టేస్ట్ వస్తుందండి. నా రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching friends.